Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చాలా మంచి ఒక విషయం అయితే మీ అందరితోటి చెప్పాలని వీడియో అయితే చేస్తున్నానండి. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషం అని చెప్పానంటే, ఇన్నాళ్ళ నా కష్టాన్ని గుర్తించి యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే మనకి చూసారా, google నుంచి google యాడ్ సెన్స్ నుంచి నాకు ఈ పిన్ అయితే వచ్చిందండి. యాక్చువల్గా అయితే ఇది వచ్చి నాకు రెండు రోజులు అవుతుంది. వర్షాల కారణం చేత నేనైతే వీడియోలు చేయలేకపోయానండి. ఈ పిన్ అయితే ఎంటర్ చేసుకోవాలి, కానీ ఇది అసలు నాకు వస్తుందని నేను ఎంత ఎదురు చూసానంటే నా ఆశ నా కోరిక అయితే నెరవేరిందండి. నేను యూట్యూబ్లోనే సక్సెస్ అయ్యాను. నిజంగా చెప్తున్నానండి, గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఎన్నాళ్ళ కష్టం ఉందో దీని వెనకమాల. ఇది ఈ google యాడ్ సెన్స్ పిన్ అంటే ఇది యూట్యూబ్ ఛానల్కి ఒక ప్రాణం లాంటిది అనుకోవాలండి. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇది రాకపోతే నేను దీనికోసం నేనైతే మానిటైజేషన్ అయిన తర్వాత నెల రోజులు దాటిందండి నాకు. నేను డైలీ వీడియోలు చేస్తున్నాను. ఈ google పిన్ రావాలని చెప్పి ప్రతిరోజు ప్రతి క్షణం దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. ఈరోజు శుక్రవారం కదండి, పోయిన శుక్రవారం నేను నేను ప్రార్థన చేసుకుంటాను. ప్రతి శుక్రవారం కూడా ప్రార్థన చేసుకుని నేను వెయ్యి స్తుతులు చదువుతానండి దేవుడికి. మహిమకరంగా ఆయన్ని స్తుతించి కనపరచాలన్న లక్ష్యంతో నేనైతే ఎప్పుడు శుక్రవారాలు అనేది చేస్తాను. అదే నేను పోయిన వారం శుక్రవారం మనసులో బాధ పెట్టుకుని ప్రార్థించానండి, వెయ్యి స్తుతులు చదివాను. నాకు నెక్స్ట్ వారం కల్లా నాకు ఈ google యాడ్ సెన్స్ నుండి నాకు ఈ పిన్ని రావాలి ప్రభువా అని నేనైతే దేవుని ప్రార్థించానండి. నిజంగా చెప్తున్నాను, నేను మనసులో ఉన్న మాట చెప్తున్నాను, నేను అసలు అబద్ధమన్నా చెప్పను. కానీ నాకు రెండు రోజులు ముందే పంపించాడు. నిజంగా నేను నా కష్టం వెనకాల దేవుడు నా కష్టాన్ని గుర్తించాడని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను కరెక్ట్గా నేను జనవరి నెల పద్నాలుగో తారీఖున పెట్టానండి. కాకపోతే ఏంటంటే నేను అది పెట్టిన తర్వాత కూడా దానికంటే ముందు రెండు వేల ఇరవై మూడు మే నెలలోనైతే పెట్టానండి నేను, ఆరో నెలలోను. ఛానల్ ఎలా రన్ చేయాలో ఏంటనేది అయితే నాకు అసలు ఏమీ తెలియదు. కానీ నా మనసులో కోరిక ఏంటంటే అందరూ చేస్తున్నారు నేను చేయాలని అయితే కాదండి. కాకపోతే మనకి ఒక టాలెంట్ అనేది ఉంది కదా, ఎందుకు చేసుకోకూడదు అని చెప్పి అయితే నేనైతే ఒక నిర్ణయంతో అప్పుడు నాకు ఇలాగ టైలరింగ్ వీడియోలు పెడదాం అన్న ఆలోచన అయితే నాకు అస్సలు నిజానికి లేదండి. అర్జెంట్ బ్లౌజులు రావడం, అర్జెంటుగా స్టిచ్చింగ్ చేసుకోవడం, అర్జెంట్ అర్జెంట్ బట్టలు ఎప్పుడు వస్తాయి. కాకపోతే నేను వంట వీడియోలే పెడదామని చెప్పి ఫస్ట్ ఛానల్ అయితే అది నేను రత్న Tulasi Trendy Tailor అని వ్లాగ్స్ అని చెప్పి పెట్టానండి. అయితే నేను స్వీట్ రెసిపీ అలాంటివి గట్రా చేశాను. అది ఛానల్లో ఎక్కువ అయితే నేను చేయలేదు, ఒకటి రెండు చేసి నేను ఆపేసాను. ఎందుకంటే నాకు తెలియలేదు సరిగ్గా, యూట్యూబ్ ఛానల్ అంటే ఏంటో సరిగ్గా తెలవని టైంలోను నేను ఛానల్ అనేది పెట్టాను. అయితే అప్పుడు ఇంకా పిల్లల చదువులు, ఇంకా వాళ్ళు ఇంకా పై చదువులకి అయితే వెళ్ళలేదండి. మా అమ్మాయి అయితే బీఎస్సీ నర్సింగ్కి వెళ్ళలేదు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే ఉంది, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉంది. అయితే నేను ఎవరికి ఖాళీ ఉండట్లేదు, ఎవరో కూడా సరిగ్గా చెప్పట్లేదు ఈ యూట్యూబ్ ఛానల్ ఎందుకు రన్ చేశాను ఏంటా అని. నేను ఆ సంవత్సరం అది నేను వదిలేసానండి శుభ్రంగా, తెలియకనండి, ఏమి తెలియక నేను ఛానల్ క్రియేట్ చేయించాను. మా అప్పుడైతే మా అమ్మాయి కాదండి, అక్క వాళ్ళ అబ్బాయి అయితే చేశాడు. అది తెలియక వదిలేస్తాను, వదిలిపెట్టేసాను. అయితే లాస్ట్ ఎండింగ్లోను రెండు వేల ఇరవై మూడులోను లాస్ట్లో నాకు డిసెంబర్లో మళ్ళీ చేయాలన్న ఆలోచన అయితే వచ్చింది. డిసెంబర్ కాదు, నవంబర్, అక్టోబర్లో చేయాలనిపించిందండి. అక్టోబర్కి మనకి సంవత్సరం ఎండింగ్లోను నాలుగు వేల గంటలు అయిపోవాలి, వాచ్ టైం రావాలి అన్నారని, మళ్ళీ టైం సరిపోదు కదా, మళ్ళీ ఉన్నది మూడు నెలలే, ఈ మూడు నెలల్లోనూ మళ్ళీ మనం ఈ వాచ్ టైం తెచ్చుకోగలుగుతామా, నాలుగు వేల గంటలు వస్తుందా, ఇంకా ఎందుకులే అని చెప్పి ఆగిపోయానండి. ఆగిపోతే మళ్ళీ మా పెద్దమ్మాయి అంది, అమ్మ అలా కాదు, నేను ఆ ఛానల్ అయితే డిలీట్ చేసేస్తాను, తీసేస్తాను, మళ్ళీ కొత్తగా మనం క్రియేట్ చేసుకుందాం, ఛానల్లో కొత్తగా ఛానల్ పెట్టుకుందాము అని చెప్పి అందండి. ఇంకా ఆ పాత ఛానల్ అయితే నిజంగా డిలీట్ చేసేసాం శుభ్రంగా, ఆ ఛానల్ అయితే తీసేస్తాం. అసలు మాకు ఇప్పుడు ఆ ఛానల్ గురించి ఏమి తెలియకుండానే మేము యూట్యూబ్ ఛానల్ పెట్టేసాము. ఏదో నాకు తెలిసిన రెండు మూడు స్వీట్ రెసిపీలు అలాంటివి అయితే చేసాము. వాటికి అయితే వ్యూస్ అయితే ఏమి రాలేదండి, ఒక ఇరవై వ్యూస్ ఎలాగో వచ్చినాయి. అది కూడా మనకి దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిసిపోయి ఎలాగో చే వచ్చినాయి. అయితే నేను ఈ రెండోసారి వీడియో నేను సారీ రెండోసారి క్రియేట్ చేసిన తర్వాత అప్పుడైతే మా చిన్నమ్మాయినండి లలిత, యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలనుకుంటున్నాను, మళ్ళీ నేను ఇలాగ వీడియోలు, కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు, నేను మామూలుగా టైలరింగ్ వీడియోలే చేస్తాను, వంట చేయను అనుకున్నాను. ముందైతే వీడియోలు అనేది చేద్దాము, క్రియేట్ చేయండి అని అంటే మళ్ళీ మా పాపేనండి యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసింది. చేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే పండగ దగ్గరలో జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి నెల, అంటే సంక్రాంతి పండుగ అంటే మనం అందరం పిండి వంటలు గట్రా చేసుకుంటాం కదండి. ఆ చేసుకున్నాం కదా, ఇంకా ఎలాగో ఇంట్లోని పిండి వంటలు అన్ని ఐటమ్స్ చేసుకుంటున్నాము, ఈ ఏ వీడియోలు ఫస్ట్ కంటే మనం ఎందుకు తీసి పెట్టుకోకూడదని చెప్పి సంక్రాంతి పండగ రోజున మేము మా పైన డాబా పైకి వెళ్ళి ఇంట్రడ్యూషన్ వీడియో అయితే ఒక రెండు నిమిషాలు, రెండు రెండు నిమిషాలు కూడా లేదండి, నిమిషంన్నరే. ఫస్ట్ టైం అసలు నేను వీడియో ముందు మాట్లాడాలంటే చాలా భయపడిపోయి, టెన్షన్ పడిపోయి, ఎంత అసలు చాలా భయం వేసిందండి. మాట్లాడలేకపోయాను, తెలియట్లేదు, రావట్లేదు, ఎందుకు అని అనిపిస్తుంది మనసులో. ఏం చెయ్యాలి, నా దగ్గర పని ఉంది, టాలెంట్ ఉంది, నేను ఎందుకు చేసుకోకూడదు అన్న ఆలోచన, కోరిక నాలో ఉందండి. దేవుడైతే నాకు ఇది ఒక గొప్ప వరం ఇచ్చాడు. ఎందుకంటే నా నా దగ్గర టాలెంట్ ఉంది, నేను ఏ వర్క్ అయినా చేయగలుగుతాను, నేను ఎలాంటి బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి డ్రెస్ అయినా సరే, ఎలాంటి డ్రెస్సులు అన్ని రకాల బ్లౌజులు నేను కుట్టగలుగుతాను. అంత పని నా చేతిలో ఉన్నప్పుడు నేను ఎందుకు చేయకూడదు? నాకంటే రాని వాళ్ళు అసలు ఏమి తెలియకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టి ఏం కటింగ్లు రాకుండా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో ఉండి బిగినర్స్లో ఉన్న వాళ్ళే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. అలాంటిది కొంత కూతో కూతులో కూతైనా ఎంతో కొంత గొప్ప నా దగ్గర జనరల్ నాలెడ్జ్ అనేది కొంత ఉంది. చదువు అంత పెద్ద చదువు కాకపోయినా చిన్న చిన్నవన్నీ నాకు విషయాలు తెలుసు. నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే నా పిల్లలు నాకు చెప్తారు, స్టడీ చేస్తారు. అలాంటప్పుడు నేను ఎందుకు చేయకూడదని చెప్పి పిండి వంటలు అయితే అలా చేశానండి. బిర్యానీలు అలాగే పిండి వంటలు అవి చేసాము. వాటికి కూడాను వందల ఒక వేల మీద ఏమి రాలేదు, కానీ వీడియోలకి ఒక దగ్గర దగ్గర నాకు వచ్చి ఒక ఇరవై వీడియోల వరకు కూడాను వ్యూస్ తక్కువే వచ్చినాయండి. రెండు వందల లోపే వచ్చినాయి. ఒక్కోటి యాభై, అరవై, డెబ్బై అలా వంద వచ్చినాయి. అలాగే చూద్దాము, చేద్దాము, అలాగే ఓపికపడి చేద్దాం ఎలా ఉంటుంది అనేది అలా చేసుకుంటూ వచ్చానండి. నేను చేసుకుంటూ వస్తే ఏమైందంటే ఒకరోజు ఇంకా నేను కటింగ్ వీడియోలే పెట్టుకుంటాను, ఈ వంట వీడియోలు అయితే నేను చేయను. ఎందుకంటే నాకు ఈ వ్యూస్ పెద్దగా రావట్లేదు. ఛానల్ అందరి చూశాను, చూసినప్పుడు నాకు ఎందుకులే ఇలాగా వంట వంటలు అవి అయితే నాకు రన్ అవ్వట్లేదు, పెద్ద వ్యూస్ అయితే రావట్లేదు, లైకులు రావట్లేదు, సబ్స్క్రైబర్లు అయితేనండి నిజంగా నాకు క్లిక్ అయ్యే వరకు కూడా, ఛానల్ క్లిక్ అయ్యే వరకు కూడా నాకు ఐదు వందల సబ్స్క్రైబర్లు కూడా రాలేదు. నాకు వంద సబ్స్క్రైబర్లు రావడానికి చాలా కష్టం వేసిందండి. అసలు నేను దగ్గరున్న వాళ్ళకి చెప్పకూడదు, చెప్తే అలా చెప్పుకుని మనం సబ్స్క్రైబర్లు ఎంతమందినైనా తె తెచ్చుకోగలుగుతామని నేను నిజంగా చెప్తున్నానండి. ఎవరికి చెప్పలేదు. నేను చర్చికి వెళ్తాను కదా, నేను ఛానల్ పెట్టిన నెల రోజుల వరకు కూడాను ఎవరికి నేను చెప్పలేదు చెప్పలేదు. అయితే మా పిల్లల ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి అలాగా స్కూల్లో అయితే ఎలా తెలిసిందో కొంచెం కొంతమందికి తెలిసిందండి. తెలిసి నాకు ఫోన్ చేసి అడిగేవారు. అలాగే మా నేను చర్చికి వెళ్తాను కదండి, చర్చిలో సంఘం మా సంఘంలోనూ ఇద్దరు ముగ్గురికి అయితే అలా తెలిసింది, మా పాస్టర్ గారికి తెలిసింది. తెలిసిన తర్వాత తెలిసిన వాళ్ళందరూ కూడా నాకు సబ్స్క్రైబర్లు చేశారు. మీ ఛానల్ పేరు ఏమని పెట్టారు చెప్పండి, నేను మీకు సబ్స్క్రైబర్ చేస్తాం, లైక్లు ఇస్తాం అని అనేవాళ్ళు. అలాగే నేను తెలిసిన వాళ్ళందరూ కూడా ఒకరికొకరు అలా తెలుసుకుందని ప్రతి ఒక్కరు అడిగారండి. అయితే నేను వాట్సాప్లో కానీ స్టేటస్లో కానీ అలా లింకులు కూడా పెట్టలేదు. ఎప్పుడు కూడా లింకులు అనేది అలా పెట్టలేదండి. లింక్ పెట్టి మనం సబ్స్క్రైబర్లు తెచ్చుకోకూడదు, మనం జెన్యున్గానే తెచ్చుకోవాలి. మనం చేసే పనిలోనే టాలెంట్ ఉంది, మనం చేసే పనిలోనే నిజంగా ధర్మం న్యాయం అన్నీ ఉంటాయి కాబట్టి దాని పరంగానే రావాలని చెప్పి నేనైతే నిజంగానండి అలాగే ఉన్నాను. ఒక వంద సబ్స్క్రైబర్ల వరకు నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా నాకు నన్ను అడిగి మరి ఛానల్ పేరు కనుక్కుని సబ్స్క్రైబర్లు చేశారండి. చేసిన తర్వాత వాటందరికీ అయ్యే ఇంకా అలాగా రన్ అయింది. కాకపోతే ఏంటంటే అలాగ నేను వీడియోలు చేస్తున్నాను, స్టిచ్చింగ్ అలాగే టైలరింగ్ వీడియోలు అలా నేను రన్ అయ్యానండి. అయితే చేసుకుంటూ చేసుకుంటూ అలాగా దేవుడి దయ వల్ల ఈ రెండు వందలు మూడు వందలు దాటాక నాకు ఇంకప్పుడు మైండ్కి ఇంకెలాగే చేద్దాం, చేసిన తర్వాత ఏమైంది మనకి కష్టాన్ని ఏదో ఒక రోజు దేవుడు అనేవాడు గుర్తించుకుంటా ఉంటాడంటావా అని నేను నిజంగా ఐదు నెలలు కష్టపడ్డానండి యూట్యూబ్ ఛానల్లో పడి. రేత్రి అసలు నిజంగా నిద్రపోయేదాన్ని కాదు, నిద్రపోకుండా అలా వీడియోలు తీసుకుంటా. నాకు పగలత్త మన వీడియోలు తీయడం కుదరదండి, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ నాకు అర్జెంట్ బట్టలు వస్తాయి, ఏదో ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, నాకు చేతి పనులు కూడా నేనే చేసుకోవాలి, ఇంట్లో పని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, నాకు చాలా పని ఉంటుంది కాబట్టి నిజంగా నేను పగలైతే అసలు వీడియోలు ఇప్పటికి కూడానండి, నేను నిజంగా చెప్తున్నారు, మీరు నమ్ముతానో నమ్మరు, నేను ఇప్పుడు కూడా నైట్ పూట వీడియో తీసుకుని అప్లోడ్ చేసుకుంటాను. నైట్ నేను పడుకునేసరికి పన్నెండు ఒంటి గంట ఆ టైం అయిపోద్దండి. నిజంగాను నేను ఐదు నెలలు కష్టపడితే నా కష్టాన్ని గుర్తించి దేవుడు తొందరగా నాకు వాచ్ టైం అన్నది నిజంగా నేను రబ్బర్ బ్యాండ్ల వీడియో ఒకటి చేశానండి. అయితే నేను మామూలు నార్మల్గా క్లాతులతోటి నేను నాకంతటికి నాకు అనిపించి నేను ఏ వీడియోలోనూ చూసి గట్ట నేను గట్ట అసలు అలాగా వీడియోలు వాళ్ళు చేశారు, వాళ్ళకి వీస్ వస్తున్నాయి కదా, వేల మీద వంద లక్షల మీద వస్తున్నాయి కదా, నేను ఎందుకు చేయకూడదు అన్న ఉద్దేశంతో నేను చేయలేదండి. నా మైండ్కి తట్టింది, అలాగ తట్టడమే నేను నా దగ్గర ఉన్న క్లాతులను తీసుకుని, నేను ఎప్పుడూ చెప్తాను కదండి, జంగారెడ్డి గుడి వెళ్ళినప్పుడు నాకు కావాల్సిన అన్ని మెటీరియల్ అన్నీ తెచ్చుకుంటా, తెచ్చుకుని పెట్టుకుంటాను. అలాగా నేను మా పిల్లలు థ్రెడ్ బ్యాంగిల్స్ అలాగే థ్రెడ్ హెయిర్ రింగ్స్ అలా తయారు చేసుకుంటారండి. ఆ తెచ్చుకున్న క్లాత్లు దారప్రీలు ఇంకా ఆ లెబ్బర్ తయారు చేసుకుంటాకి మనం ఈ లెబ్బర్ పువ్వులకి పెట్టుకుంటాం కదండి, లెబ్బర్ బ్యాండ్లకి ఎలాస్టిక్ ఎలాస్టిక్ తెచ్చుకుని అన్నీ ఇంట్లోనే ఉన్నాయండి. నేను అసలు ఏమి కొనుక్కు రాలేదు. అయితే అవే ఉన్నాయి కదా మనం తయారు చేస్తే ఏమైద్ది అని నాకున్న నాలెడ్జ్ తోటి నాకున్న టాలెంట్ తోటి నాకు వచ్చినట్టుగానే నేను వీడియో చేశానండి. వీడియో చేసి అప్లోడ్ చేశాను. అప్పటికే నేను బ్లౌజ్ కటింగ్లు చేస్తున్నాను, వీడియోలు పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను, స్టిచ్చింగ్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. నాకు అసలు ట్రైప్యాడ్ అనేది ఇప్పటికీ లేదండి. నేను ట్రైప్యాడ్ అనేది కొనుక్కోలేదు. ఏదో నాకున్న దాంట్లోనే ఒక ఆరు వందలు పెట్టి నేను మీకు చూపించాను కదండి కటింగ్ బల్ల. ఆ బల్ల నేను ఈ మధ్యన నేను చేయించుకునేది, అది ఖర్చు ఖర్చు పెట్టింది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత బల్ల చేయించుకున్నాను, అలాగే ఫోన్ కొనుక్కున్నాను, ఇంకా ఆ ట్రైపాడ్ కొనుక్కున్నాను. పెద్ద ట్రైపాడ్ అన్నది ఇప్పటికీ నేను కొనుక్కోలేదు. అలా కొనుక్కున్న తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్లు మనకి హెయిర్ బ్యాండ్లు అలాగా వీడియో నేను నాకు మైండ్కి అలా తట్టి చేశానండి. హెయిర్ బ్యాండ్లు వీడియో నేను పెట్టిన తర్వాత నా ఛానల్ క్లిక్ అయింది. ఇంక అంతేనండి. ఇంకా నాకు వ్యూస్ అన్నది వందల మీద వచ్చేది వేల మీద వచ్చింది. వేల మీద అయిన తర్వాత ఇప్పుడు లక్షలకి నేను నేను చేసిన వీడియో లక్ష లక్ష వ్యూస్ దాటిందంటే నేను ఇంకా నాకు నే నేనే నాకు మనసుకి ఏమనిపించిందంటే నేను చేసిన పనిని దేవుడు గుర్తించాడు కనుక నాకు మానిటైజేషన్ దాకా వచ్చింది. అలాగే మళ్ళీ హెయిర్ హ్యాంగింగ్స్ అనేది తయారు చేశానండి క్లాత్లతోటి. అది కూడా నాకు నాకున్న నాలెడ్జ్ తోటే చేశాను. ఆ హ్యాంగింగ్స్ తయారు చేసిన దానికి కూడా నాకు ముప్పై ఐదు వేలు వ్యూస్ వచ్చింది, నాలుగు వందల డెబ్బై లైక్లు వచ్చినాయండి. ఈ మధ్యన రెండు వారాల క్రితం నేను చేసిన వీడియోకి blouse cutting, cross cutting blouse పట్టు శారీ మీద అని చెప్పి పెట్టాను. ఆ వీడియోకి నాకు వారంలోనే లక్ష యాభై వేలు వ్యూస్ అనేది వచ్చిందండి. నిజంగాను నాకు అంత తొందరగా నేను పెట్టింది ఛానల్ తక్కువే అయినా సారీ నేను పెట్టిన వీడియోలు తక్కువైనా సరే నేను పెట్టిన వీడియోలకి నాకు మంచిగా నిజంగానే గుర్తించారండి. నేను ఈ రోజున ఇలాంటిది నేను సాధించగలిగాను, గుర్తించగలిగారు నన్ను యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, నేను చేసిన పనిని గుర్తించగలిగారంటే అది నా నా టాలెంట్ కాదండి. నిజంగా చెప్తున్నాను, మన యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఛానల్ మీరందరూ నన్ను గుర్తించి నా పనిని గుర్తించి మీరందరూ సబ్స్క్రైబర్ చేసుకుని నాకు లైక్ ఇవ్వబట్టేనండి నేను ఈ రోజున నాకు ఈ గూగుల్ యాక్సెస్ నుండి పిన్ అనేది రావడానికి నేను అర్హురాలు అయ్యాను. నిజంగా మీ అందరికీ పేరు పేరున నిజంగా మీకు అందరికీ కూడా నేను రుణపడి ఉంటానండి. ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ నేను అసలు ఏమని కూడా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదండి మాటలతో అయితే. మీ అందరికీ కూడా నాకు పాదాభి వందనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు నేను ఎంత సంతోషంగా ఉన్నాను, ఇలాంటి వీడియో చేసి పెడతానని నేను కూడా అని అసలు నేను కళ్ళ కూడా అనుకోలేదండి. నిజంగానే ఆ దేవుడి దయవల్ల నా ముగ్గురు పిల్లలు, దేవుడు నాకు ముగ్గురు ఆడపిల్లల్ని ఇచ్చాడు. ఈ ముగ్గురు పిల్లలతోటి నేను ఈ ఇలాగే కష్టపడి నేను నేను వాళ్ళని చదివించుకోవాలి. ఎందుకంటే మా ఆయన గారు కూలి పనికి వెళ్తారు, నేను ఈ ఈ పనే చేసుకుని బతకాలి. ముగ్గురు పిల్లల్ని మా పెద్ద అమ్మాయిని సంవత్సరానికి లక్ష ఇరవై వేలు పెట్టి నేను ఆ కాలేజ్ ఫీజు కట్టి నేను చదివిస్తున్నానంటే నేను అప్పులు చేసి చదివిస్తున్నామండి. మాకంటూ వెనకమాల ఏం ఆస్తులు కట్టలేదండి. మేము అప్పు చేసుకుని కష్టపడి కొనుక్కున్న కట్టుకున్న ఇల్లేనండి ఇది కూడా. మాకంటూ ఆస్తులు గట్ట ఏమీ లేవు. మా రెక్కలే మా ఆస్తులు, మా అమ్మాయిలే మా అబ్బాయిలైన అమ్మాయిలైన వాళ్ళే కాబట్టి వాళ్ళ ముగ్గురిని మంచిగా చదివించుకోవాలని అయితే ఆశపడుతున్నానండి. మేము ఏమీ కోరుకుంటలేదు. మా నన్ను గుర్తించి నా టాలెంట్ని గుర్తించి నన్ను ఇంతవాడికి తీసుకొచ్చింది మీ అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నానండి. మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాగే నన్ను ఆదరించండి, ఇంకా అలాగే సపోర్ట్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క ఛానల్ కూడా మీరు చూడండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. నేను ఏమన్నా మాట్లాడిన దాంట్లో నేను నాకు ప్రతి ఒక్కరు కూడా సిస్టర్స్ మంచి కామెంట్లు పెడుతున్నారండి. మీరు పెట్టే కామెంట్ల వల్ల నేను చాలా సంతోషపడుతున్నాను. నిజంగా నేను చాలా సంతోషం అంటే నేను మాటలో చెప్పలేనండి. ఈ పిన్ను వచ్చి కూడా నాకు రెండు రోజులు అవుతుంది. నేను వీడియో ఇవ్వాలేంది పెడుతున్నానంటే ఈ రెండు రోజులు కూడాను బాగా వర్షాలు పడి అసలు ఇంట్లోను కూడాను అసలు బట్టలు ఎక్కువ ఉండి నేను స్టిచ్చింగ్ వీడియోలు ఇవన్నీ పెట్టలేదండి. ఏది కూడా వీడియో అనేది నేను చేయలేదు. అయితే ఈ వీడియోలో కూడా నేను పది నిమిషాలకు మించి చేయకూడదు అనుకున్నాను, కానీ ఇంకా వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుందండి. ప్రతి ఒక్కరు కూడా నేను నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాగే ఆదరించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి చెప్తున్నాను, మీకు ఏమైనా డౌట్లు ఉంటే గట్రా చెప్పండి. డౌట్లో నేను చూడడం కొంచెం లేట్ అయినా సరే మీ ప్రతి ఒక్కరికి కూడా డౌట్లోను నేను మీకు క్లియర్ చేస్తాను. మీరు అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకు కూడా నేను సమాధానం చెప్తాను. ఇలాగే నేను నన్ను ఇలాగ ఆదరిస్తారని, ఎంకరేజ్ చేస్తారని, నేను నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. నా ఛానల్ నచ్చితే కనుక ప్రతి ఒక్కరు సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా నేను పాదాభివందనం చేస్తున్నానండి. Thanks for watching. Video నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మంచి వీడియోతోటి టిప్స్ తోటి అయితే వస్తానండి. Bye bye.